నా పేరు పద్మావతి అండి. విశాఖపట్నం నుంచి వచ్చాము. అప్పనపల్లి బాల బాలాజీ స్వామి వారి దేవస్థానంకి వచ్చాము. ఈ టెంపుల్ గురించి ఇంతకుముందు విన్నాం కానీ ఎప్పుడు కూడా మాకు వచ్చే అవకాశం కలగలేదు. ఇప్పుడు ఫ్రెండ్స్ గ్రూప్ ఫామ్ అవడంతో ఫ్రెండ్స్ అందరినీ కలిసి వచ్చాము. ఇంతకుముందు మా ఫ్రెండ్స్ వచ్చారు. సో వాళ్ళ గైడెన్స్లో మేము ఈ టెంపుల్కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఈ టెంపుల్ గురించి చాలా విషయాలు తెలుసుకున్నాము. పంతులు గారు కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక్కడ జరిగే అన్నదానం కార్యక్రమం మాత్రం నిజంగా చాలా బాగా జరుగుతుందండి. అంటే అన్ని గుళ్ళోనూ అన్నదానం అనేది జరుగుతుంది, కానీ ఇక్కడ పులిహోర, బూరి పెట్టడం అనేది చాలా చాలా బాగుందండి. ఆ కాన్సెప్ట్ బాగుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంది. సాంబార్ కానీ మజ్జిగ కానీ అన్నీ కూడా చాలా టైం టు టైం అరేంజ్మెంట్ కానీ నీట్నెస్ మెయిన్ అన్నీ చాలా బాగున్నాయండి. మా ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా దేవుడు అనుకున్న కోరికలు నెరవేర్చుతున్నారని కూడా విన్నాము. సో దేవుడు మా అందరి కోరికలు కూడా నెరవేర్చి అందరం సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. సర్వే జన సుఖినో భవంతు.